అండి, welcome back to one more video. ఇక్కడ మా మహి అందరికీ గుడ్ మార్నింగ్ అయితే చెప్తుంది. ఇది సాటర్డే వ్లాగ్ అండి. నేను లేచిన తర్వాత కొంతసేపు అయ్యేసరికి మా మహి కూడా లేచిందనమాట. నేను వీడియో తీసుకుంటుంటే నన్ను ఎత్తుకో అనేసరికి నేను ఎత్తుకుని అయితే చూపిస్తున్నాను మహిని. ఇక్కడ నేను మా మహి అయితే కొంతసేపు ఆడుకున్నామండి. కొంచెం సేపు ఆడుకున్న తర్వాత అయితే మా మహికి బ్రష్ చేపిద్దామని నేను బ్రష్, పేస్ట్, వేడి నీళ్ళు అన్నీ రెడీ అయితే పెట్టుకున్నానండి. ఇంకా గ్యాస్ మీద టీ ఒక పక్క మా మహికి వేడి నీళ్ళు అన్నీ పెట్టేసుకుని నేను మహికి బ్రష్ చేయించడానికి వెళ్ళాను అనమాట. వెళ్తే మా మహి చెప్పింది, నువ్వు వద్దు, నేను పిన్నితో చేపించుకుంటాను బ్రష్ అని చెప్పేసి ఇంకా అన్నదనమాట. ఇంకా నేను మా మహిని వాళ్ళ పిన్నికి అప్పచెప్పేసి నేనైతే ఇంకా మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. మేము సడన్గా బయటికి వెళ్ళాల్సి వచ్చిందండి. అంగన్వాడీ వాళ్ళు తీసుకురమ్మన్నారు. యానంలో ఉంది మా అత్తగారు ఊరు యానం అండి. ఇంకా అక్కడికైతే మేము రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చేసేదాన్ని ఆటోకి, కానీ ఒక్కదాన్ని ఎందుకులే వెళ్ళడము, లాస్ట్ టైం కూడా ఒక్కదాన్ని వెళ్ళొచ్చాను కదా అని చెప్పేసి మా అభిని జోష్నాని అడిగాను. సరే మేము వస్తాము బీచ్కి వెళ్ళినట్టు ఉంటుందని చెప్పేసి అంటే ఇంకా మా అభి అయితే తీసుకుని వెళ్ళాడు నన్ను, జోష్నాని, మహిని. ఇక్కడ నా ట్రైపాడ్ అయితే ఇరిగిపోయిందండి. అది పెద్ద ట్రైపాడ్ ఏం కాదు, సెల్ఫీ స్టిక్. నేను దాన్ని యూస్ చేసుకుంటున్నాను వీడియోస్ తీసుకోవడానికి. సడన్గా అయితే ఇరిగిపోయింది. నేను చెప్తున్నాను ఇది ఇరిగిపోయిందంటే ఇంకా ఏదో మంచిది రావడానికి ఇది విరిగిపోయినట్టుందని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంకా టీ కంటే ఫస్ట్ వేడి నీళ్ళు తాగేసాను. వేడి నీళ్ళు తాగి టీ తాగుతూ మా మహికి అయితే వేడి నీళ్ళు ఇచ్చాను అనమాట. తను తాగేసింది. ఇంకా టిఫిన్ అంతా చేసేసిన తర్వాత ఇంకా రేపటి కోసం అయితే పప్పు నానబెడుతున్నాను అనమాట. ఇడ్లీ కోసం అయితే వేస్తున్నానండి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల ఇడ్లీ నూక అయితే వేసి ఇడ్లీకి అయితే నానబెట్టేశాను. ఇక్కడ నాకు గ్లాస్ ఏం కనిపించలేదు ఇంకా అని చెప్పేసి డిస్పోజబుల్ గ్లాస్ ఉంటే ఇంకా దాంతోనే కొలిచేసి నానబెట్టేశాను. ఒక గ్లాసు మినపప్పుకి ఎన్ని గ్లాసులు నూక వేసి నానబెడతారనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఇక్కడ అమ్మ అయితే బయట గిన్నెలన్నీ కడిగేస్తుంది. ఇంకా కర్రీ చేసేసి అంటే తినేసి వెళ్దాం కదా అని చెప్పేసి ఇంకా కర్రీ అయితే చేసేసాను అనమాట. బెండకాయ పచ్చిరొయ్యలు. షార్ట్ వీడియోస్ కనుక చూడకపోతే చూడండి. వారం రోజుల నుంచి ఇంకా ప్రాన్స్, పీతలు, రొయ్యలు ఇదేనమాట మాకు కర్రీ. డే అండ్ నైట్ ఇంకా నాన్ వెజే. ఈ వీడియో రికార్డ్ చేసే టైం కంటే సాటర్డే నిన్న రికార్డ్ చేసే టైంకి నాకు మార్నింగ్ నుంచి తేడాగానే ఉంది. జలుబు సింటమ్స్ అన్నీ కనిపించాయి. ఇంకా నైట్ అయ్యేసరికి క్లియర్ అయిపోయింది అనమాట. నాకు రేపటికి జలుబు ఎక్కువైపోతుంది అనిపించి నేను ట్యాబ్లెట్ అయితే వేసుకుని పడుకున్నాను. కానీ ఈరోజు సండే వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి ఫుల్ కోల్డ్ అయితే ఉందండి. అందుకే వాయిస్ ఇలా ఉందన్నమాట. కర్రీ అయితే చేసేసానండి. కర్రీ అయిపోయిన తర్వాత అమ్మ రైస్ అయితే వండేసింది. ఇంకా తినేసి అయితే మేము స్టార్ట్ అయిపోయాము.
ఇంకా మా మహికి ప్లేట్లో పెట్టలేదండి, నేను తింటూనే మా మహికి కూడా తినిపించేసాను అనమాట. అంగన్వాడీ టీచరు టెన్ థర్టీకి అలా ఫోన్ చేస్తే మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేసరికి eleven thirty eleven forty five అలా అయిపోయింది అనమాట. ఇంటికి అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. అంటే శీతాకాలమే కాబట్టి సరిపోయిందండి, మరీ ఎండ అంత ఎక్కువగా లేదు. లేదంటే ఆటోకి వెళ్ళిపోయేదాన్ని నేను ఒక్కదాన్నే. మహికైతే బైక్ రైడింగ్స్ అంటే చాలా ఇష్టం అండి, బైక్ మీద వెళ్ళడం.
ఇలా చూడు, ఇలా చూడు. ఇందాక అక్కడ చూసాము.
ఫుల్ అల్లరి చేసుకుంటూనే ఉన్నారండి మా అభి మహి అయితే. మా మహిని ముందు కూర్చోపెట్టేసాం, కొంచెం దూరం వరకు మా దగ్గరే పెట్టుకున్నాం. కొంచెం దూరం అయిన తర్వాత కొంచెం ముందైతే ఇచ్చేసామన్నమాట. ఇలా హైటు వెయిట్ చెక్ చేశారండి. ఇంకా బాడీ మెజర్మెంట్స్ అవి తీసుకున్నారు. హైట్ చూసేటప్పుడు అయితే మహి ఏడవలేదు, కానీ ఇంకా వెయిట్ చూడడానికి ఉయ్యాల్లో పడుకోబెడతానంటే అస్సలు ఊరుకోలేదు. ఎంత ట్రై చేసినా సరే ఇంకా అవ్వలేదన్నమాట. ఇంకా ఈ వెయిట్ మిషన్ ఉంటుంది కదా, దాంతో అయితే చెక్ చేసేసారు. హైటు వెయిట్ కూడా బాగానే ఉందండి, అందుకోసమే తీసుకురమ్మన్నారంట. ఫైవ్ మినిట్స్ పని కోసం మీకు వన్ అవర్ అయితే జర్నీ చేసి వెళ్ళాము. మీరు ఇక్కడ వీడియోలో చూడొచ్చు, ఫుల్ ఏడుస్తూనే ఉంది. అక్కడ పిల్లలందరూ ఏమో మా మహినే చూస్తూ ఉన్నారనమాట. ఇక్కడైతే హెడ్ మెజర్మెంటు, హ్యాండ్, లెగ్, ఇంకా మొత్తం అంతా బాడీ మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్నారనమాట. మనం డ్రెస్కి ఎలా ఇస్తామో అలాగా మొత్తం అన్ని మెజర్మెంట్స్ తీసుకుని ఫైవ్ మినిట్స్కే పంపించేశారు. ఇంకా మేమైతే మా ఇంటికి కొంతసేపు వెళ్ళి కూర్చుని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలాగా ఇంకా బీచ్కి అయితే వెళ్ళాము. కొంతసేపు అయితే వచ్చిందే మా అభి జ్యోత్స్న అందుకోసం కదా, ఇంకా బీచ్కి అయితే వెళ్ళి కొంతసేపు అయితే వచ్చామండి. ఇక్కడ మా జ్యోత్స్న అభి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మా మహి అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందండి. హెలికాప్టర్ మేము వెళ్ళేటప్పుడు ఉంది, వచ్చేటప్పుడు ఉందనమాట. మా మహి చూస్తూ హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఇక్కడ ఆగిపోదామని కూడా అడిగేసింది. బీచ్ నుంచి వచ్చేసి మళ్ళీ ఒకసారి ఇంటికైతే వెళ్ళి కనిపించేసి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేటప్పుడు అంతా నేను ఈ బాక్స్ అయితే పట్టుకునే ఉన్నానండి. ఆ బాక్స్ ఏంటనేది మీకు షార్ట్ వీడియోలో చూపిస్తాను. మా మహి కొంచెం దూరమే మెలకువగా ఉందండి, మిగిలిన టైం అంతా బైక్లో పడుకునే ఉంది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. మొన్న వీడియోలో మీరు చూసే ఉంటారు, పపాయ అయితే కోసాను కదా, ఈ యొక్క కాయ ముగ్గిందని చెప్పేసి మా అమ్మ కోసిచ్చిందనమాట. తినేసాము, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి, న్యాచురల్గా పండినాయి కదా.
మేము వెళ్ళడానికి ఎక్కువసేపు పట్టిందండి, రావడానికి తక్కువసేపే పట్టింది. ఎందుకంటే మా అభికి జోష్నకి పని ఉంది, షాప్ ఓపెన్ చేయాలని చెప్పేసి ఇంకా అయితే వచ్చేసాము. ఇంక ఈవినింగ్ త్రీ త్రీ థర్టీ ఆ లోపు మళ్ళీ అమ్మ కొబ్బరికాయలు తీయించింది కదా, అవి తాగండి పాడైపోతాయని చెప్పేసరికి నేను మా మహి చెరొకటి తాగేసాము. మా మహికే బాగా ఇష్టం అండి కోకోనట్ వాటర్ అంటే. ఇంకా అమ్మ కూడా అడిగేసరికి అమ్మకు కూడా నేనైతే తీసి ఇచ్చేసాను అనమాట. అమ్మ కూడా తాగేసింది, నేను ఒకటి అమ్మ ఒకటి మహి ఒకటి తాగేసామన్నమాట కోకోనట్ వాటరు. ఈవినింగ్ వ్లాగ్ ఎక్కువ షూట్ చేయలేదండి, ఎందుకంటే నాకు కోల్డ్ ఎక్కువైపోతుందని నాకు తెలిసిపోయింది. ఇంకా పొద్దున్న పప్పు నానబెట్టాను కదా, అదైతే అమ్మ గ్రైండర్కి వేసేసింది. ఇంకా మహికి అన్నం తినిపించేసి పడుకోబెట్టేశాను అనమాట. రేపు చర్చికి వెళ్ళాలి కదా అని చెప్పేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఇంకా చాలా టైం ఉంది, అప్పుడు నైన్కే ఇంకా మహి పడుకుందని చెప్పేసి బట్టలు అవి ఉంటే మడత పెట్టేశాను అనమాట. బట్టలు మడత పెట్టేసి నేను కూడా అయితే భోజనం చేసేసానండి. మీరు అనుకోవచ్చు కోకోనట్ వాటర్ తాగి ఇలా నైట్ హెడ్ బాత్ చేస్తే జలుబు చేయక ఇంకేం చేస్తుందని. నాకు మార్నింగ్ నుంచే తెలుస్తుందండి, నాకు సింటమ్స్ అన్నీ మార్నింగ్ నుంచే తెలిసాయి. ఇంకా అందుకే ఇంకా నైట్ డౌట్ రేపు పొద్దునకి ఎక్కువైపోతుందని చెప్పేసి నేను ట్యాబ్లెట్ అయితే వేసుకుని పడుకున్నాను. ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.